నమ్మకం, ఆశీర్వాదం ఇవి రెండు కంటికి కనపడవు, కానీ ఇవి సాధ్యం కాని వాటిని సాధ్యమయ్యేలా చేస్తాయి. నీ జీవితంలో ప్రతి చిన్న చిన్న బంధాలకు కూడా విలువ ఇవ్వు. ఎందుకంటే మంచిదైతే నీతో ఉంటుంది, చెడ్డదైతే నీకు పాఠం నేర్పుతుంది. జీవితంలో నువ్వు ముందుకు వెళ్ళే కొద్దీ అమ్మా నాన్నల మాటలు నిజం అనిపిస్తుంటాయి. జనం అంటూ ఉంటారు మీరు బాగా నవ్వుతారని. నేను అలసిపోయాను బాధను దాచిపెట్టి దాచిపెట్టి. కోపం కలిగి అలగడానికి కూడా ఏదైనా ఒక బంధం ఉండాలిగా. ఎందుకంటే కోపం కూడా చాలా విలువైనది. ఇది ఎవరి మీద పడితే వాళ్ళ మీదకు పంపడం కుదరదు. నీకు నువ్వు ఎంత దృఢంగా ఉండాలంటే ఎవరు వచ్చినా ఎవరు వెళ్ళినా నీ స్థానం కదలకూడదు.